హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 9:30 మధ్యలో అవుతుంది. ఇంకా 8:30 కల్లా అన్నం కూర వండేసి క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసాను. మా ఆయన పిల్లలు అందరు తినేసి ఇంకా మా ఆయన అయితే పిల్లల్ని నిద్రపుచ్చుతా ఉన్నాడు. ఇంకా
పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజ. పాడు, నువ్వు పాడు.
ఏమండి ఏమండి సాంగ్ భలే పాడుతున్నారే.
సుహాసిని నిద్రపుచ్చడానికి.
అబ్బో వాళ్ళ అమ్మాయి జోలపాట అది, దేవుడి పాటలు పాడుతూ.
అబ్బా.
నేనైతే అన్నం అయి తినేసిన తర్వాత మనకు అలవాటే కదా ఉన్న పని, అంట్లో దోమేసుకొని ఇంక ఇచ్చిను అంతా శుభ్రం చేసుకొని అంట్లో సర్దేసుకున్నా. సర్దేసుకునే కాక మళ్ళీ తిన్నాయి, రేపు మార్నింగ్ తోమే పని లేకుండా ఇంక ఇప్పుడే తోమేసుకున్నాను. ఇంకా అదే కాక సండే కదా, ఇంకేదో ఒకటి స్పెషల్ చేసుకోవాలి కదా అని చెప్పేసి పిల్లల కోసం టిఫిన్కి ఏ మినపప్పు నానబెట్టలే, ఎందుకంటే మిక్సీ కొనలేదు. అదే విధంగా మీ పండి అంటే మాకు చాలా మంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు, సుజాత కంపెనీ బాగుండిద్ది మిక్సర్ ఇంకా అది తీసుకోండి అని చెప్తే, ఇంకా మా ఆయనకి నాకు మిక్సీ కొన్న ఆనందం లేదు. సుజాత కంపెనీ అంటే మా అమ్మగారి పేరు కూడా సుజాత, ఇంకా ఆ కంపెనీ పెట్టి ఇంకా అట్లా మిక్సీ పట్టేటప్పుడల్లా పేరు చూస్తూ మా అమ్మ గుర్తొచ్చిద్ది అని చెప్పి ఇంకా మా అమ్మగారిని తలుసుకుంటూ ఏదైనా వంట చేసుకుని ఏదన్నా పిండి వంట చేసుకున్నా కానీ ఓహో ఈ సుజాత కంపెనీ మిక్సీలో పట్టుకున్న పిండి అని చెప్పేసి అదొక హ్యాపీనెస్తో మా ఆయన నాకు ఒక ఇస్తున్న గిఫ్ట్ అనమాట. దాని కాస్ట్ని కూడా చూడకుండా నా భార్యకి వాళ్ళ అమ్మగారు పేరు చూసుకుంటూ అన్న ఆ పిల్ల కొంచెం హ్యాపీగా ఉండిద్ది అని చెప్పేసి మా ఆయన కేవలం ఆ కంపెనీ పేరు నచ్చి తీసుకుంటా ఉన్నాడు. దాన్ని బుక్ చేశాడు. ఈఎంఐస్ లెక్కన కాస్ట్ చాలా ఎక్కువ. నేనేమో మనం సంపాదిస్తున్నాం పిల్లల కోసం కూలీనాలు చేసుకుంటాం, అంత కాస్ట్ పెట్టి ఎందుకు బావా మిక్సర్ అంటే, ఏం కాదులే రాజీ, కాస్ట్ గురించి చూడు, మాకు కంపెనీ చూడు, ముందు మీ అమ్మగారి పేరు ఉంది దాంట్లో, ఏం కాదులే తీసుకుందాంలేమ్మా నువ్వు అట్ట అనమాకు అన్నాడు. సర్లే బావా అన్నాను. ఇంకా ఈఎంఐస్ లెక్కన పూర్తిగా డబ్బులు ఉన్నప్పుడన్నా కట్టుకోవచ్చు అట్టన్నా చెప్పి ఎట్టయితే ఆర్డర్ చేశాడు. ఫిబ్రవరి 26వ తారీఖు వచ్చింది. ఇంకా జ్యూస్కైనా ఇలాగా చూపిస్తాను, వెయిటింగ్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ బుక్ చేసినందుకు లేదు నా హ్యాపీ. మా అమ్మగారి పేరుతో ఇంకా వస్తువు తీసుకుంటున్నాను, మీరు ఏమన్నా అనుకోండి నాకు దానికే హ్యాపీ అనిపిస్తుంది. ఓకేనా, మా ఆయన గారు నాకు ఇస్తున్న గిఫ్ట్ అనమాట. ఇంకా మిక్సీ సంగతి పక్కన పెట్టేస్తే ఏం లేవనే ఇంట్లో మినపప్పు ఉండి ఇంకా అన్నీ ఉన్నా కానీ పిల్లలకి టిఫిన్ ఏం చేయలేకపోతున్నాను. రోజు ఒక్కొక్కరిని అడిగినా ఇంకా నాకేం వేరే వాళ్ళని పక్కింటి వాళ్ళని అడగటం ఇష్టం ఉండదు. వేస్తే ఒకరోజు అర్రోజు చేస్తారేమో, అందుకని చెప్పేసి పిల్లలకి అన్ని చేతాయి కూడా చేసుకోలేకపోతున్నానే, ఎంత టైం వేస్ట్ అయింది ఎన్నాళ్ళ నుంచి అని. పాపం బావ ఎప్పుడో బుక్ చేస్తా అన్నాడు. నేనే బావా అంత ఖర్చు ఎంత ఖర్చు అని ఇంకా పెట్టే వాటి కాడ ఖర్చు బాగానే పెడతా, కానీ 7,000 8,000 5,000 అన్న కాడ నాకు భయం అనిపించేసిద్ది. అందుకని చెప్పేసి మా ఆయన అయితే నా మాటలు వినకుండా ఇంకా సుజాత కంపెనీ మిక్సర్ అయితే ఆర్డర్ పెట్టేశాడు. ఇంకా అందుకని చెప్పేసి మిక్సీతో పని లేకుండా మొన్న అంటే రేషన్లో జొన్నలు ఇచ్చారు. ఆ జొన్నలు అయితే మిక్సీ బట్టి అంటే గ్రైండర్ పట్టించేసాడు పొడి. ఇంకా జొన్న పిండితో రొట్టె కాకుండా దోశలు లెక్కన మొన్న ట్రై చేస్తాను. మొన్న ట్రై చేస్తే ఏంటంటే అప్పటికప్పుడు కలిపి గంట కూడా పొలవనీయకుండా నేను అంతే దోశ పోసాను. కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. ఇప్పుడు కూడా అంతే చేద్దాం మరి, ఓకేనా? రేపు మార్నింగ్ తోమే పని లేకుండా ఇప్పుడే తోమి పక్కన పెట్టేసుకున్నా, సర్దేసుకోవాలి. గ్యాస్ కూడా నీట్గా తుడిచేసేసుకున్నాను. ఇది మొన్న మరబట్టిచ్చేసాడు జొన్న పిండి, కల్తీ లేకుండా ఇంకప్పటికప్పుడు జొన్నలు వస్తే కడిగి ఆరబెట్టి ఒక రోజల్లా ఈ విధంగా మిల్లు పట్టించేసాడు బావ అయితే. పిల్లలకి హెల్దీ ఫుడ్ అనమాట. వేసుకొని నైట్ అంతా పొలనిస్తే దోశలు బాగా వస్తాయి. మొన్న ట్రై చేశాను, అప్పటికప్పటికి ఇరిగిపోతా వస్తుంటే కొంచెం గోధుమ పిండి కలిపేసి ఇప్పుడైతే నార్మల్గా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. రేపు మార్నింగ్కి దోశలు ఎట్లా వస్తాయో చూపిస్తా. ప్రస్తుతానికి కొంచెం నానబెట్టేసుకుందాం. టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకుందాం. రొట్టెలు చేసుకోవచ్చు, ఇట్లా దోశలు అక్కడ కూడా చేసుకోవచ్చు, బాగుండుద్ది. అప్పటికప్పుడుకి నానబెట్టే పని లేకుండా ఒక 5 గంటలన్నా పొలం ఇస్తే సరిపోద్ది. ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసుకొని రేపు మార్నింగ్ చూపిస్తా ఎలా ఉండిద్ది ఏందని. పిండి అయితే ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం కదా, రేపు మార్నింగ్ కల్లా బాగా పులిసిద్ది పిల్లలకి. ఇంకా పొద్దున్నే టిఫిన్ అయితే ఇంకా పోసేద్దాం. ఓకే అండి, రాత్రి అయితే నానబెట్టేసాను కదా మనకి సొద్దపిండి అని చెప్పేసి జొన్న పిండి. ఈ విధంగా అయితే దోశలు అయితే పోస్తా ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు. బాగా మటన్ కూడా తీసుకొస్తే ఇంకా అది కూడా వండుదాం అని చెప్పేసి ఉడకబెట్టేసా. ఇంక ఇది కూడా తిరగబెట్టేసుకొని పిల్లలకు పెట్టేద్దాం.
జొన్న దోశలు పోయడం అయిపోయింది, మటన్ కర్రీ కూడా చేసేసాను. మా ఆయన అయితే ఇంకా తింటూ పిల్లలకు కూడా తినిపిస్తూ ఉన్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది రాజీ, వేడివేడిగా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికి వేడివేడిగా పోస్తూ ఉంటుంటే మా ఆయన అయితే తింటా ఉన్నాడు. ఇంకా రొట్టెలాగా కాకుండా దోశలు లెక్కన కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.